హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాప్ ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకోటి చిన్న రామ మందిరం ఉంటుందండి పాలరాతి విగ్రహాలతో. అట్లాగే ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ కూడా ఉంటుంది. అది ఆ ఎంట్రన్స్ అయిన తర్వాత 5-6 కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు
ఇదిగోమ్మా, ఇది చూడండి, చాలా బాగుంటుంది. షిబోరి డిజైన్స్ డ్యామేజీ శారీస్ అండి. ఇవన్నీ
ఓకే, ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ వచ్చేసరికి damage sarees with shibori print.
డ్యామేజీ saris చూపిస్తున్నాను. ఇదిగోండి, Sari అయితే ఓపెన్ చేస్తున్నాను. దీనికైతే ఫాల్ట్ కనపడలేదు. మీకు ఇలాగా 2-3 శారీస్ ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి, అంచు దగ్గర కొద్దిగా కట్ అయింది, ఇది అంచు దగ్గర కట్ అయింది.
ఓకే,
చాలా సూపర్ శారీస్ అండి ఇవన్నీ, మంచి హెవీ క్వాలిటీ, చాలా బ్రహ్మాండమైన ఉండే క్వాలిటీ. 5.5 మీటర్ పక్కాగా, అంటే 6 మీటర్లు కూడా వస్తాయి. 5.5 6 మీటర్లు అన్ని రకాల మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ. దీనికి శారీస్కే కాదు, లాంగ్ ఫ్రాక్స్కి వాటికి చక్కగా దీనికి ఏంటంటే వర్క్ బ్లౌజులు కుట్టించేస్తున్నారు. వర్క్ బ్లౌజులు కుట్టించేసుకొని శారీ వేసేస్తున్నారు. అట్లాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి బంపర్ ఆఫర్లో వచ్చినాయండి. ఇవన్నీ యాక్చువల్గా ఫ్రెష్ శారీస్ వచ్చేసప్పటికి 850 రూపాయలు అమ్మే శారీస్ అండి. శారీ ఓపెన్ చేస్తున్నాను, ఇది కూడా డ్యామేజ్ ఏమైనా ఎక్కడైనా కనిపిస్తుందేమో అని. చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ, డైలీ వాష్ చేసుకోవచ్చు, ఎటువంటి రిమార్క్ అనేది రాదండి. ఇదిగోండి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని చెప్పలేనండి, కంపల్సరీ చినుగు ఉండొచ్చు, బెజ్జం ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. మంచి స్పెషల్ ఆఫర్ రేట్ అయితే మనం ఇచ్చేస్తున్నాము. ఇలాగా ఈ సిబోరి డిజైన్స్ వస్తాయి. తర్వాత ఇలాగ డిజిటల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది కూడా ఒకటి శారీ ఓపెన్ చేస్తాను చూడండి.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అమ్మా. ఇవన్నీ మీకు 650 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చేది కేవలం 275 రూపీస్ మాత్రమే, 275 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, బ్లౌజ్ వస్తుందమ్మా, కంపల్సరీగా వస్తుంది.
ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి?
ఏదన్నా డ్యామేజ్లో ఒకటారా ఎక్కడన్నా రాకపోతే మనం చెప్పలేం, కానీ కంపల్సరీగా అయితే వస్తుంది. కేవలం 275 రూపాయలు. వాళ్ళు ఎలాగైనా వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదండి. చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ.
ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేసా, దీని కూడా ఫాల్ట్ లేదు. అది వాళ్ళ అదృష్టం అనమాట, మనం కూడా చేయలేము. ఇదిగోండి ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కూడా
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి ఇది కూడా. సో చూసిన వెంటనే రావాలండి.
ఇదిగోండి ఇది పళ్ళు పాటు వచ్చేసింది, మొత్తం లహరియా డిజైన్స్ పాయిల్ ప్రింట్స్ లాగా వచ్చేసింది.
వచ్చేసరికి పళ్ళు. ఓకే,
ఇదిగోండి చాలా సూపర్ అండి. 275 రూపీస్కి అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది రాదు. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ. ఇదిగోండి దీని కూడా లేదు ఫాల్ట్. అంటే నేను కంపల్సరీగా చెప్తున్నానమ్మా, వస్తుందనే మీరు తీసుకోండి, లేదని తీసుకోమాకండి, ఎందుకంటే చాలా డిఫరెంట్. ఇదిగోండి ఇది ఒకటి చూడండి. ఇదైతే నాకు తెలిసి బ్లౌజులు రాలేదు అనుకుంటున్నాను నేను. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి శారీ, ఇది పళ్ళు. అసలు ముందు మెత్తగాను చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి 275 రూపాయలు.
275.
బ్లౌజ్ ఒకటే రాలా. ఇది మేము ఏంటంటే కొద్దిగా లైట్ వెయిట్గా కనిపించింది కాబట్టి వెంటనే మనం అనుకున్నాము, బ్లౌజ్ రాలేదు. ఇదిగోండి దీనికి వచ్చేప్పుడు మళ్ళీ బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి మొత్తం ఇట్లా వస్తాయి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చింది.
సూపర్ అండి, అసలు భలే వచ్చాయండి,
అంటే కొన్నిటికి రాలేదండి. బ్లౌజ్ వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి దీనికి కూడా ఫాల్ట్ లేదు, బ్లౌజ్ రాలేదు, దీనికి బ్లౌజ్ వచ్చింది. ఇందాక చూపించిన దానికి బ్లౌజ్ రాలా. బ్లౌజ్ వచ్చినా అదే రేటు, బ్లౌజ్ రాకపోయినా అదే రేటు. కేవలం 275 రూపాయలు మాత్రమే. మెత్తగా లౌజులాగా ఉండే క్వాలిటీస్ అండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుంటాయో. ఇదిగోండి ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, అసలు చాలా సూపర్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి
అసలు భలే ఉందండి. ఫ్యాన్సీ వేర్గా అనిపిస్తుంది ఐటము.
ఇదిగోండి ఇక్కడ లైట్గా ఏదో మిస్ప్రింట్ లాగా కనిపిస్తుంది. ఇది అది మిస్ప్రింట్ లైట్గా ఉందన్నమాట. ఇది మిస్ప్రింట్ నాకు తెలిసి ఇంక వేరేది ఏం లేదు, ఫాల్ట్ అనేది లేదు.
అవును,
ఇదిగోండి గ్రేడేషన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. కేవలం 250 రూపాయలు మాత్రమే, 275 రూపాయలు మాత్రమే.
275 రూపీస్ అండి. కొరియర్ చేస్తారు కండి.
అంటే ఈ చిన్న చిన్న డ్యామేజ్ మాత్రం కొరియర్ దయచేసి అర్థం చేసుకోండి, కొరియర్ అయితే కుదరదు. మామూలుగా ఇది షాప్ దగ్గరికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే ఇస్తాము, ఎందుకంటే ఆ కొరియర్ చేసేదాకా కూడా ఉండదండి, సరుకు అంతా కూడా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. అందుకనే ఇది ఏమనుకోవద్దండి, దీని మాత్రం ఇది ఒక్కదాని మాత్రం కొరియర్ అయితే లేదు. మిగతా ఏ అయినా సరే నేను చేస్తాను కొరియరు. ఇదిగోండి బండిల్స్ అన్నీ కూడా ఇట్లా వస్తాయి, ఎందుకంటే బండిల్స్ బండిల్స్ తీసుకెళ్లే వాళ్ళు మా దగ్గర సెమీ హోల్సేల్ బోల్డ్ మంది ఉంటారండి ఈ ఐటమ్స్కి. ఇదిగోండి అసలు డిజైన్స్ చూసారు అసలు ఎలా ఉందో, ఆ ప్రింట్స్ చూడండి ఎంత కాస్ట్లీ ఐటమ్స్ అంటే ఈ దాదాపు 800 రూపాయల పైన క్వాలిటీ అండి ఇది.
ఇది కూడా మీకు సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది 275 రూపాయలు. ఎందుకంటే మంచి క్వాలిటీ రేటు వీల్లో వచ్చినప్పుడు మనకి తప్పదండి. ఇంకా మరి దాని కొరియర్ అంటే కొద్దిగా ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది.
క్వాలిటీస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. కేవలం ఏదైనా సరే మీకు 275 రూపాయలు మాత్రమే. ఇవ్వండి. అసలు ముందు క్లాత్ క్రష్ స్టైల్లో వచ్చింది. కింద మీకు సీక్వెన్సీ లైన్స్ అంటారు, ఆ సీక్వెన్సీ లైన్స్ లాగా వచ్చేసింది. చాలా బాగుంటాయి అండి శారీస్. ఇదిగోండి
ఏదైనా 275.
275 రూపీస్ మాత్రమే. బెనారస్ ఉప్పాడ అంటారండి, బెనారస్ ఉప్పాడ స్టైల్ అంటారు. ఇదంతా ఉప్పాడ స్టైలు కానీ బెనారస్ ఇది.
ఓకే,
మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను శారీ అంతా కూడా చాలా చాలా సూపర్ అంటే చాలా సూపర్ అండి ఇది శారీ. బాగా మంచి టాప్ పేరండి. అసలు పట్టు శారీ ఎలా ఉంటుందో, ప్యూర్ పట్టు శారీ ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. చాలా కాస్ట్లీ ఐటమ్స్, మామూలుగా 1750 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చాలా వీలుగా ఉంటుంది. శారీ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత మీకు రేటు కూడా చెప్తాను నేను. మొత్తం కూడా స్మాల్ చక్కని designs అనమాట.
ఇదంతా saree అండి, ఇదంతా వీవింగ్ అండి మొత్తం.
వీవింగ్ మీకు మొత్తం కూడా పోచంపల్లి స్టైప్స్ లాగా ఇచ్చేస్తాడు. బార్డర్కి అటు ఇటు సమానమైన బార్డర్ ఇచ్చాడు. అలాగే చిన్న బార్డర్ ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీ అంతా కూడా. ఇదిగోండి ఇవి వచ్చేసప్పటికి స్ట్రైప్స్ వస్తుంది. ఎందుకంటే బెనారస్ మాత్రమే మీకు ఇలాగ స్ట్రైప్స్ ఇచ్చేస్తాడు కట్టు చెంగు, మిగతా వాటికైతే రాదు. ఇదిగోండి ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసేపటికి చక్కగా చుక్కలు డిజైన్ ఇచ్చేసాడండి. మొత్తం వీవింగే, ప్రింటెడ్ అయితే కాదమ్మా. మొత్తం టోటల్ ఇదంతా కూడా శారీ అంతా కూడా వీవింగే. ఇదిగోండి మొత్తం మీకు ఉల్టా చూపిస్తున్నాను, టోటల్ వీవింగ్ ఐటమ్స్. ఇప్పుడు కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 850 రూపాయలు మాత్రమే, 850 రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది శారీ మీకు బారుగా పెట్టి చూపిస్తే మీకు అర్థం అవుతుందండి. ఇది శారీ, అది కింద పళ్ళు, ఇది ముందులాగా. ఇదిగోండి ఇట్లా వస్తాయి.
ఏదైనా 850.
సెట్ వేజ్ ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి. మీకు చాలా బాగుంటుంది. అన్నీ కూడా మీకు ఇలాగ డిజైన్స్ చూపించేస్తున్నాను చూడండి. చాలా మంచి ఛాన్స్ అండి. పూర్తి లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు ఉండదు. మ్యారేజెస్కి వాటికి పెట్టుబడికి చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటాయో. అట్లాగే దీంట్లో డిజైన్స్ కూడా మార్పు ఉంటాయండి. ఇదే సేమ్ డిజైన్ కాదు, ఇదైతే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్స్ వచ్చింది. ఇంకా కలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు డిజైన్ మార్పు అండి. ఆ డిజైన్కి ఈ డిజైన్ సంబంధం లేదు. ఇది కూడా మీకు అదే కాస్ట్ వస్తుంది, కేవలం 850 రూపాయలు మాత్రమే. చూడండి అసలు కనకాంబరం కలర్ ఎంత బాగుంటుందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఇవి మంచి నైస్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మంచి మంచి నైస్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇదిగోండి
మనకి డిజైన్స్ కూడా ఒక 2-3 డిజైన్స్ వచ్చాయండి.
ఇదిగోండి, ఇది అసలైతే లేదు, ఇది కూడా సరుకు కూడా చాలా సూపర్గా ఉందండి. ఇది పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో,
అసలు సూపర్ ఉందండి.
పళ్ళు హైలైట్ అండి ఇది. దీని మీద మీకు చూపిస్తా చూడండి, ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లాగా మొత్తం కూడా మీకు కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా. లాస్ట్ టైం మనం వీడియో పెట్టినప్పుడు బాగా రెస్పాన్స్ వచ్చిందండి. 850 రూపాయలకి ఇంత మంచి చీర దొరకడం చాలా కష్టం అండి. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కేవలం మనం ఇచ్చే రేటు 850 రూపాయలు మాత్రమే. ఇలాగ చార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి. ఏదైనా 850.
ఇలాగ బండిల్స్ వస్తాయండి చక్కగా, మీకు ప్యాకింగ్ అంతా నీట్గా ఉంటుంది. ఏదైనా సరే ఇదిగోండి, ఎవరికైనా మీరు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కేవలం 850 రూపాయలు మాత్రమే. లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, చాలా చక్కగా ఉంటుందండి. చాలా బ్రహ్మాండంగా ఉండే ఐటమ్స్ కేవలం 850 రూపాయలు మాత్రమే. చక్కగా ఫోటో కూడా ఇచ్చేస్తాడండి మీకు, బాగుంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా.
అవును,
ఇదిగోండి ఇలాగ బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయండి మన దగ్గర.
ఓకే,
ఏమైనా సరే మీకు 850 రూపాయలు మాత్రమే. ఫిట్టెడ్ అండి, బెడ్షీట్స్ అంటారు కదా, బెడ్షీట్స్ ఫిట్టెడ్ అంటే మీకు 9x9 size వస్తుందండి.
ఫిట్టెడ్
ఇదిగోండి అసలు డిజైన్ చూస్తారా ఎంత చక్కగా ఉంటుందో. ప్యారెట్ వచ్చేసేపటికి ఇదిగోండి, మీరు కూడా ఒకళ్ళు ఇటు రండి.
సూపర్ అండి.
డిజైన్స్ అంతా కూడా డిజిటల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా అంతా ఫోటో ప్రింట్స్ అనమాట.
ఓకే
ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. బెడ్షీట్కి ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇది అందులో ఇది ఫిట్టెడ్, ఇదిగోండి మీకు ఎలాస్టిక్ వచ్చేస్తుంది. ఇది ఫిట్టెడ్ మొత్తం కూడా ఎలాస్టిక్ వచ్చేస్తుంది. ఇది మీకు పరుపుకి చక్కగా లోపలికి వెళ్ళిపోయి అలా కూర్చుంటుంది. ఎవరన్నా మా మంచం మీద కూర్చొని చిన్నపిల్లలు అటు ఇటు జరిగినా సరే చెరిగిపోవటం అట్లా ఉండదండి.
ఓకే.
అంతా కూడా చాలా నీట్గా ఉండే ఐటమ్స్, మొత్తం డిజిటల్ ప్రింట్స్, చక్కగా పార్టీ వేర్గా ఉంటుంది.
ఇప్పుడు నార్మల్ బెడ్షీట్ అయితే మనం ఎక్స్ట్రా క్లాత్ బెడ్ కింద పెడతాం కదండి, ఇది వచ్చేసరికి ఫిట్ అయిపోయి ఉంటుంది.
పెట్టాలి, ఫిట్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే చక్కగా ఎలాస్టిక్ ఇచ్చేస్తాడు కాబట్టి చక్కగా కదలదండి. మీకు మీరు ఎన్ని రోజులు వేసినా సరే కదలదు. ఇదిగోండి ఫిల్లో కవర్స్ చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. క్వాలిటీ మేఘల్లాగా ఉంటుందండి క్వాలిటీ మొత్తం కూడా అమెరికా ఎక్స్పోర్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. అయితే ఏంటంటే పాలిస్టర్ 100% ప్యూర్ కాటన్ అయితే కాదండి, పాలిస్టర్ మిక్స్ అనేది జరుగుద్ది ఇందులో. ఎందుకంటే పాలిస్టర్ మిక్స్ జరగకపోతే ఈ ప్రింటెడ్ ఇంత నీట్గా ఉండే ప్రింటెడ్ రావు.
ఇదిగోండి 2 పిల్లో కవర్స్, 9x9 size వస్తుందండి. బెడ్షీట్ ప్లస్ 2 పిల్లో కవర్స్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ మీకు ఈ పిల్లో కవర్సే బయట మీకు మేము దాదాపు 300 రూపీస్ పైన అమ్ముతారండి. 300-400 రూపీస్ అమ్ముతారండి. అలాంటిది మనం బెడ్షీట్ మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ రేటు అన్నీ 1600 రూపాయలు పైన అమ్మే క్వాలిటీ, 1600-1700 రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ ఫిట్టెడ్ అయినా తీసుకోండి 900 రూపాయలు మాత్రమే.
900. సైజ్ ఎట్లా అండి ఇది అసలు?
900 అండి.
సైజ్
సైజు 9x9 9x9 అండి.
ఓకే,
9 9 సైజు వస్తుంది. ఇదిగోండి ఫోటో ఎలాగొచ్చిందంటే యాష్ తీసుకు వస్తుందండి. ఒక పాయింట్ కూడా తేడా రాదు. చాలా చక్కగా ఉంటాయండి బెడ్షీట్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇదిగోండి ఇదైతే పిల్లలకైతే వదిలిపెట్టరండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. పిల్లలు కనుక చూసారంటే చక్కగా మంచం మీద చాలా అందంగా ఉంటుందండి. ఇదిగోండి
ఏదైనా 900.
అది పట్టుకోమ్మా.
సూపర్ అండి.
ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎలా ఉందో. మొత్తం కూడా బైక్ డిజైన్ అనమాట.
అవును,
బైక్ డిజైన్ ఇచ్చేసారు. ఇది రివర్స్లో ఉంది, ఒక 2 నిమిషాలు ఉండండి చూపిస్తాను మీకు. ఇదిగోండి
భలే వచ్చిందండి అసలు.
మొత్తం కూడా బైక్ డిజైన్ వచ్చేసింది. ఇట్లా వస్తుందండి బైక్ డిజైన్, చాలా చక్కగా ఉంటుందండి. మీకు డైలీ కలర్ ఫెయిల్యూర్ అనేది జరగదండి, ఎందుకంటే మంచి మంచి ఫెయిల్యూరు. ఇదిగోండి ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. మంచి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కేవలం 900 రూపాయలు మాత్రమే. ఫిల్లో కవర్స్ కూడా చూసారు ఎంత పెద్దవి వస్తాయో. అంటే అమెరికా ఎక్స్పోర్ట్ కాబట్టి కాస్త పెద్ద ఫిల్లోస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అలాగ పెద్ద పెద్దవి వస్తాయండి.
ఏదైనా 900.
900 రూపాయలు మాత్రమే. చాలా బాగుంటాయండి. ఇవ్వండి ఇట్లా వస్తుంది.
ఇది కొరియర్ చేస్తారండి ఐటము?
చేస్తామండి, కొరియర్ చేస్తాము, ఇబ్బంది లేదు. ఇవ్వండి
భలే వచ్చిందండి ఇది, బేబీ డాల్స్ లాగా.
చూడండి అసలు ఎంత బాగుంది అది. మొత్తం ఎక్స్పోర్ట్ కదండి, చాలా బాగుంటాయండి ఎంత కూడా. ఇదిగోండి బైక్లో ఇదో డిజైన్ వచ్చింది బైక్లో.
ఓకే
అట్లాగా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కేవలం 900 రూపాయలు మాత్రమే. డోలా టిష్యూ చెక్స్ డబల్ బార్డర్ అండి.
ఓకే,
అంటే మొత్తం ఇలాగే ఉంటుందని నేనైతే ఖచ్చితంగా చెప్పలేనండి, ఎందుకంటే ఓపెన్ చేసి చీరే కావాలని జనాలందరూ అడిగితే నేను ఇవ్వలేను, ఎందుకంటే ఒకసారి మాత్రమే వస్తుంది.
అస్సలు సూపర్ అండి.
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్, కంపెనీలో సింగిల్ సింగిల్ ఐటమ్స్ వస్తాయి మన దగ్గర. చూడండి అంతా కూడా స్ట్రైప్స్. ఇది మీరు గడి చూసుంటారు, ఇది చక్కగా స్ట్రైప్స్ వచ్చింది, కలంకారీ డిజైన్స్ వచ్చింది, కింద డబల్ బార్డర్ వచ్చింది, పైన కూడా వీవింగ్ బార్డర్.
Saree అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఓపెన్ చేసే చీరే మాత్రం దయచేసి అడిగితే మాత్రం నేను ఇవ్వలేను, ఎందుకంటే చాలామంది మీరు వీడియోలో స్టార్టింగ్లో కూడా చూపిస్తూ ఉంటారు, మన దగ్గర షాప్లో చాలా జనం వస్తూ ఉంటారు కాబట్టి త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. మ్యాక్సిమం అవుట్ ఇదే కలర్ అయితే ఇవ్వలేం కదా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసేపటికి చూడండి ఇట్లా వస్తుంది. అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్, దీంట్లో మంచి మంచి కలర్స్ అన్నీ బాగుంటాయండి, ప్రతిదీ బాగుంటుంది. ఇదిగోండి మీరు బండిల్ ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా అసలు మీరు చూడాల్సిన పని లేదండి. మీకు ఒకటి కవర్స్ కొన్ని కొన్ని చీరలు ఓపెన్ చేస్తాను నేను, అసలు ఏది చూడాల్సిన పని లేదు. ఇది గ్రే కలర్ అండి ఇది.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇదిగోండి ఇవన్నీ 750, 850 అమ్మే ఐటమ్స్ అండి. 750, 850 రూపాయలు అమ్మే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 375 రూపాయలు మాత్రమే. అయితే చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చండి, ఎందుకంటే మాకు పెద్ద అయితే ఉండదు.
డ్యామేజెస్ ఉండవు.
ఏదైనా వైట్ గీత లాంటిది ఏదైనా ఉంటే ఉండొచ్చు. శారీస్ అన్ని చూడండి అసలు ఎలా ఉంటుందో, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. డ్యామేజీలు అనేది చిన్న చిన్న వస్తే రావచ్చండి.
ఏదైనా 375 రూపాయలండి.
ఇదిగోండి ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
పళ్ళు పార్టు, ఇక ఇదంతా శారీ
ఇదిగోండి ఇలాగ వస్తాయి శారీ అంతా కూడా ఇలా చక్కగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేప్పుడు చూసారా, ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసింది. అసలు క్వాలిటీ ముందు మెత్తదనంలో సాఫ్టీలో అసలు చూడాల్సిన పని లేదండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా చక్కగా ఉంటుంది. కేవలం 375 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా మీకు అదే రేట్లో వస్తుంది, ఏమైనా సరే అదే రేట్లో వస్తుంది.
భలే వచ్చిందండి బ్లాక్ మీద.
అవునండి, ఈ మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చేసాడు, చాలా బాగుంది.
వావ్,
ఇదిగోండి డిజైన్ చూడండి, అసలు సింగిల్ పీసే.
సింగిల్ పీసే ఇది కూడా.
ఇప్పుడు దీనికి ఏంటంటే ఎవరైనా వచ్చి ఏమండి ఏ మీకు నాకు కావాలి నాకు కావాలంటే కూడా మనం చేసేది ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. కేవలం 375 రూపాయలు మాత్రమే. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. ఏ అయినా పర్వాలేదు అనుకుంటే నేను మీకు వీడియో కాల్ చేపించేసి సెలక్షన్ చేపిస్తాను ఆన్లైన్ వాళ్ళకి. షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటే త్వరగా వస్తే నచ్చినవి తీసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా. ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుందండి మన దగ్గర. చాలా బాగుంటుంది. కేవలం 375 రూపాయలు మాత్రమే. ఇదిగోండి బండిల్స్ కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. ఎంత త్వరగా వస్తేనే మేము అంత త్వరగా ఇవ్వగలుగుతాం మనం.
ఓకే.